ఆదోని ప్రజానీకానికి అందరికీ నా యొక్క నమస్కారాలు. నిన్న కౌన్సిల్ హాల్లోన ప్రజావేదిక పెట్టడం జరిగింది. ఆ ప్రజావేదికని పెట్టడం ఎవరు కార్యక్రమం అంటే సివిక్ సొసైటీ ఒక సంస్థ పెట్టడం జరిగింది. ఆ ప్రజావేదిక అంటే ఆదోనిలో ఉండే సమస్యలు కానీ, ప్రాబ్లమ్స్ కానీ ఏ విధంగా చేసుకోవాలని ఒక డెవలప్మెంట్ విధానం పైన నిన్న ఒక సొసైటీ, సివిక్ సొసైటీ పైన ప్రజావేదిక పెట్టడం జరిగింది. అక్కడ మేము కూడా రావడం జరిగింది. అక్కడ 2 నిమిషాలు చూసినాం, మాకు కొంచెం అర్థమైంది, మళ్ళీ మేము వచ్చేసినాం. అక్కడ ప్రజావేదిక పోయి రాజకీయ వేదికల పార్టీ వేదికలు అయిపోయింది. అక్కడ సామాన్య ప్రజలకి అవకాశాలు ఇవ్వలేక కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతూ కొన్ని విమర్శలు చేసుకుంటున్నారు. అది మాట్లాడినా కూడా ఒక ఊరికి ఒక డెవలప్మెంట్కి సమస్య మీద మాట్లాడినా కూడా ఓకే. ఒకరు మాట్లాడేటప్పుడు ఒకరు వినాలి, ఒకరు చెప్పేటప్పుడు ఒకరు దాన్ని నోట్ చేసుకోవాలి. దానికి సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులు కానీ అధికారులు కానీ. అధికారులతో పాటు రావడం జరిగింది. అంటే ఎమ్మెల్యే గారు ఈ విధంగా ప్రోగ్రాం ఏర్పాటు చేసిన తర్వాత నాకు తెలిసినంత వరకు మనం రాజకీయాల్లోన ఉన్నాము. ఈరోజు ఇక్కడ ట్రాఫిక్ సమస్య పెట్టడం జరిగింది, అంబులెన్స్ సమస్య పెట్టడం జరిగింది. మన తర్వాత రోడ్లు వైండింగ్ విషయంలో ఎంకరేజ్మెంట్లు, మనం ఇవన్నీ బాత్రూములు ప్రజలకు ఇబ్బంది కలగకోకున్నట్ల టౌన్లో ఎక్కడ కట్టాలనే దాని మీద చాలా అంశాలు పెట్టడం జరిగింది. దాదాపు 17 అంశాలు పెట్టడం జరిగింది. నాకు డౌట్ ఏమంటే ఈ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఫండ్స్ వస్తుందని ఆల్రెడీ మీరు ఏమన్నా ఎస్టిమేట్ వేయించి అన్ని డిపార్ట్మెంట్ శాఖలకు సంబంధించి ఏమన్నా ప్రపోజల్ పెట్టినారా? పెట్టింటే దానికి ఏమన్నా వస్తుందని శాంక్షన్ అని మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చిందా? లేకుంటే ఈ అన్ని సమస్యలు తీసుకుని ఏమన్నా తేవాలని మీకు ఏమన్నా మీ ఫండ్స్ తేవాలని ఒక నమ్మకం ఉందా? చేయాలని మీకు ఉందా? ఎందుకంటే ఈ సమస్యలన్నీ ఫైనాన్స్తో సంబంధించింది, డెవలప్మెంట్ మాటలు కాదు, ఇది చేతలకు సంబంధించిన పని. పని చేసి చూపించాల్సిన బాధ్యత నిన్న పెట్టిన ప్రోగ్రాంలో ఉంది. నిన్న రాజకీయ నాయకులు, మేధావులు, బిజినెస్ మెన్లు, పారిశ్రామికవేత్తలు చాలా మంది వచ్చినారు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మన మెసేజ్ కొంచెం మనం చూపించాలి ఆదోనికి. చూపించలేకపోతే మనమే రేపొద్దున ప్రజల్లోకి సమాధానం చెప్పలేక ఉంటుంది. ఎందుకంటే ఈరోజు అక్కడ మన సామాన్య వ్యక్తులు కాదు, ఈరోజు అక్కడ నిన్న ప్రజావేదిక వచ్చింది. మనములు చూసుకుని ఆ మెసేజ్ ఆదోనిలో చాలా రాజకీయ నాయకులు కూడా నేర్చుకోవాలి. అంటే మనం నిన్న పెట్టిన అంశాలపైన అన్ని ఊరు డెవలప్మెంట్ విషయం, ఊరు ఎలా బాగుండాలి, బాగుండాలంటే పార్టీలకి రాజకీయ నాయకులకి అందరికి అతీతంగా వచ్చి మనం పని సూచనలు ఇవ్వాలి, సలహాలు ఇవ్వాలి, పని చేయాలని అన్నారు. రైట్. మరి సూచనలు సలహాలు అన్ని ఇచ్చిన తర్వాత ఈ డెవలప్మెంట్ చేసిన తర్వాత దీనికి ఫండ్స్ ఎక్కడ, డబ్బు ఏ గ్రాంట్ నుంచి వస్తుంది? స్టేట్ వస్తుందా, సెంట్రల్ వస్తుందా, ఏ ఏ ఏ ఫండ్ అనే చెప్తే కూడా ఎవరన్నా బాగుంటుంది. ఇవన్నీ వినిన తర్వాత అసలు కనీసం డబ్బు అనేది లేనప్పుడు అంటే ఏ ఏ విధంగా నవ్వుకోవాలి మనం, ఏ విధంగా అనుకోవాలా అంటే చాలా మేధావులు అర్థం చేసుకో మనం వినాల. ఇది ఒక విమర్శలు కాదు. మనము రోడ్డు వేయని చేయాలంటే ఏం కావాలి? డబ్బు కావాలి, ఎస్టిమేట్ వేయాలి. దానికి సంబంధించిన మున్సిపాలిటీ కానీ ఆర్ఎంబికి సంబంధించిన వాళ్ళు కానీ మొత్తం టోటల్గా ఎస్టిమేట్ వేసి ఎంత అవుతుంది ప్రపోజల్ పంపించాలి. డ్రైన్లు, అండర్ గ్రౌండ్ డ్రైన్లు, వాటర్ వస్తానంటున్నావు, అండర్ గ్రౌండ్ డ్రైన్లు వేయాలంటే ఏ విధంగా ఎంకరేజ్మెంట్ పోతే ఎంత ఎస్టిమేట్ అవుతుంది? ఇంజనీర్ సెక్షన్లు కానీ ఆర్ఎంబికి సంబంధించిన ఆర్ఎంబి వాళ్ళకి కానీ ఎస్టిమేట్ వేసుకుని, ఆ ఎస్టిమేట్ వేసుకున్న తర్వాత అప్పుడు ఇంజనీరింగ్కి సంబంధించి ఎంత ఉన్నా ఆ పెట్టుకుని అదొకటి. పోల్స్, కరెంట్ పోల్స్ మనం ఎంకరేజ్మెంట్ కొట్టిన తర్వాత ఎన్నికలు పోవాలి. అక్కడ పోయిన తర్వాత పోల్స్ ఏ విధంగా ఎన్ని పోల్స్ పోతాయి, వైర్లు ఎంత కావాలి, ఏమో కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎస్టిమేట్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ నీకు ఏదా మరి మళ్ళీ నువ్వు పైప్ లైన్లు లోపల అండర్ ఏది పైప్ లైన్లు వేసుకుంటే అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ఏ విధంగా డ్రైన్లు వేసుకోవాలి అంటే ఇప్పుడు సపోజ్ మనం ఆర్ట్స్ కాలేజ్ ఉంది, ఎక్కడైనా రోడ్డు ఉంటుందంటే రోడ్డు ఉన్న తర్వాత దాదాపు 4 6 అడుగులు 10 అడుగులు డ్రైన్ ఉండాల్సింది, ఒక 6 అడుగులు డ్రైన్ ఉండాలి. మీరు మెయిన్ రోడ్ చూసుకోండి, ఇప్పుడు తిరుసందరగా దగ్గర కంట్రోల్ రూమ్ దగ్గర చూసుకోండి, కాలేజ్ వరకు నువ్వు ఎక్కడైనా చూసుకోండి, వెంచర్ వేసినారు, ప్లాట్లు వేసినారు, అప్పుడు మెయిన్ రోడ్డుకి డ్రైన్ లేదు. ఇప్పుడు చిన్న 9 ఇంచులు 12 ఇంచుల డ్రైన్లు 6 ఇంచులు లింక్ ఉంటుంది. మెయిన్ డ్రైన్ లేకున్నప్పుడు ఆ 12 ఇంచులు డ్రైన్ వేసినా కూడా ఏం లాభము? 12 ఇంచులు మనం డ్రైన్ వేసుకుంటాం, సో అది ఎవరు వెంచర్ వేసిన వాళ్ళు వేయవచ్చు, ఆ కాలనీల వాళ్ళు మనం మున్సిపాలిటీ ఎవరన్నా వేయవచ్చు. వేసిన తర్వాత ఆ డ్రైన్ నీళ్ళు ఎక్కడ పోవాలి? 12 ఇంచుల డ్రైన్ కాలువ నీళ్ళు రోడ్డుకి రావాలి. రోడ్డుకు రావాలంటే డ్రైనే ఉండదు అక్కడ, దాదాపు 6 ఇంచులు 8 ఇంచులు రావాలి. అంటే అన్ని డ్రైన్ నీళ్ళు ఆ డ్రైన్లో కలాలంటే దాదాపు ఒక 8 ఇంచులు అక్కడ వాటర్ బట్టి, అక్కడ ఏరియా బట్టి, అక్కడ ప్రెషర్ బట్టి ఎన్ని ఇంచులు వేస్తే డ్రైన్ ఎంత వెడల్పు వేస్తే అని దాన్ని మనం ఎస్టిమేట్ చేసుకుని డ్రైన్ ఇవ్వాలి. వేసినప్పుడు ఏమవుతుంది, అక్కడ కాలనీలో వాళ్ళు రోడ్డు కాకోకుండా ఆ పెద్ద డ్రైన్లోకి వేస్తారు, నీళ్ళు వస్తాయి. ఆ డ్రైన్లోకి వేసిన తర్వాత మనం ఆ డ్రైన్ వేసిన తర్వాత ఏం చేస్తారు, ఈ డ్రైన్ ఎక్కడ పెద్ద లింకు ఆ డ్రైన్ కలపాలి. కలిపినప్పుడు ఆటోమేటిక్గా మనకి రోడ్డుకి నీళ్ళు రావడం పోతుంది, గలీజ్ ఉండదు, నీట్నెస్ ఉంటుంది. ఇవన్నీ మనము చేయాల్సిన బాధ్యత ఏ పార్టీ పైన, రాజకీయ నాయకుల పైన ఉంటుంది. గెలిచిన వ్యక్తులు, అధికారం వచ్చిన వ్యక్తులు, అది ఏ పార్టీ అయినా. నేనేమంటున్నానంటే ఆలోచించుకునాలా నిన్న మనం మాట్లాడే మాట. ఇవన్నీ చేసేటప్పుడు ఏ విధంగా ఇప్పుడు డ్రైన్ ఎక్కడుంది, వర్షాకాలం వస్తే డ్రైన్ లేవు మనకి, మన నీళ్ళు డ్రైన్ లేకపోవాలి కదా, నీళ్ళు డ్రైన్లో డ్రైన్ మీద ఒక్కొక్కటి లింక్ ఉండి పెద్ద డ్రైన్లో కలచాలి కదా, ఎక్కడ కలుస్తుంది? అవన్నీ మనం అవన్నీ చేసుకున్నాలన్న మన లేదా మనకి? అవి లేక మనం నీళ్ళు ఎట్లా వస్తుంది, ఎట్లా వస్తుంది అంటే ఇది పెద్ద సమస్య ఏంది చెప్పండి. అవన్నీ మనం చేసుకోలేక నిన్న అనవసరంగా అన్ని మనతో మేధావులు కూర్చోపెట్టుకుని మనం మాట్లాడుతున్నాము. ఎంకరేజ్మెంట్ పైప్ లైను, ఒక పైప్ లైన్ మనం ఒక పైప్ లైన్ ఇవ్వాలంటే తెలీదా అమృత స్కీమ్లో ఎక్కడ ఎన్ని ఇంచుల పైప్ వేయాలా, ఎన్ని ఇంచుల పైప్ ఎక్కడ లింక్ అప్ కలుపుకున్నాలా, డ్రైన్ ఎట్లా నీట్ వేసుకున్నాలా, ఏ విధంగా మనకి స్లోప్ ఏది, మిట్ ఏది, ఇవన్నీ టెక్నికల్గా మనము ఇంజనీర్లు పెట్టుకుని వాళ్ళ దగ్గర వాళ్ళు ఉన్నప్పుడు మనం లోకల్ ప్రజెంట్ ఓడినా గెలిచినా ఏదున్నా మనం ఈ ఊళ్ళో మనము అధికారులు వచ్చినప్పుడు ఈ అధికారులతో ఏ విధంగా పనిచేసుకోవాలా, ఏ విధంగా మనము ఎస్టిమేట్ చేసుకుని చేసుకోవాలా, ఇవన్నీ మనం చేసుకునే బాధ్యత మన పైన ఉంటుంది. తర్వాత ఎంకరేజ్మెంట్ల కింద ఒక సపోజ్ వాళ్ళు 10 అడుగులు వచ్చింటారు అనుకో, పూర్తి 10 అడుగులు కొట్టలేము, బీద వాళ్ళు ఉండొచ్చు, కనీసం 5 అడుగులు అనుకోవటాలి కదా. 5 అడుగులు కొట్టిన తర్వాత డ్రైన్ వేయాలి. మనం ఈరోజు వేస్తున్నాం, డ్రైన్లు వేస్తున్నాం, రోడ్ వేస్తున్నాం, రేపు పొద్దున నేను కొట్టే వాళ్ళే వచ్చిరనుకో, ఒకరు ఎవరో ఒకరు ఎక్కడైనా కానీ ఎవరో ఒకరు చేయాల్సిన బాధ్యత భగవంతుడు ఎవరో ఒకరి పైన ఉంటుంది ఎక్కడైనా కానీ. ఆ వ్యక్తి చేయాలని కూడా వచ్చిందనుకో, రేపు పొద్దున నీ 10 అడుగుల దగ్గర డ్రైన్ వేస్తావు, రేపు పొద్దున నేను వచ్చి 5 అడుగులు కొడతా, కొట్టిన తర్వాత 5 అడుగులే డ్రైన్, అప్పుడు ఆడ 5 అడుగులతో నేను ఇమ్మీడియట్ డ్రైన్ వేయాలా. ఇమ్మీడియట్ డ్రైన్ వేసి ఈ రోడ్డుకి ఈ డ్రైన్కి మధ్యలో మట్టి ఉంటుంది, ఆ మట్టికి నేను ఏం చేయాలా, మీరు 5 అడుగులు డ్రైన్ వేసిన తర్వాత మన ఆ డబ్బులు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ వేయించిన వృధా అయిపోతుంది. మళ్ళీ నేను 5 అడుగులతో కొట్టిన చోట నేను డ్రైన్ వేయాలి, మళ్ళీ దానికి ఒక ఖర్చు, దానికి ఒక డబ్బు, దానికి ఒక ఫండ్స్, ఇవన్నీ మనము అన్నీ ఆలోచించుకోలేకుండా చేసే పనిలే కదా ఇవన్నీ. ఏదన్నా కానీ ఎంకరేజ్మెంట్ కింద నువ్వు 5 అడుగులు అనుకో, 2 అడుగులు కొట్టు ఆడే డ్రైనేజ్, అదొక సమస్య తీరిపోతుంది, మనకు డబ్బు సేవ్ అవుతుంది, మున్సిపాలిటీ పబ్లిక్ డబ్బు కూడా మిగులుతుంది. అది చేయక అది రెండు చేసిన తర్వాత మధ్యలో మరి మట్టి వస్తుంది. మట్టి వచ్చిన తర్వాత ఆడ మనం గర్సో గ్యావెల్లో వేసి మట్టి వేసి రోడ్డు తిప్పుకుంటే అక్కడంతా స్లోప్ అయితే డబ్బు ఉంటే ఇంకా తార్ రోడ్ వేయచ్చు. తార్ రోడ్ వేసి ఒక మార్కింగ్ వేయాలి. మార్కింగ్ వేస్తే బైక్ నిలబెట్టాలి ఇక్కడ వరకు, ఎవరో బైక్ నిలబెట్టినా ఆటో నిలబెట్టినా పార్కింగ్ ఆ లైన్లో నిలబెట్టాలి. ఆ లైన్ తప్పిందంటే ఫైన్.
ఆ విధంగా చేసేది అవన్నీ మనకు తెలియదా? ఇవన్నీ చేయాలంటే మొత్తం చేయొచ్చు, కానీ ఇవన్నీ ఏం కావాలా? ఫైనాన్స్ డబ్బు కావాలి. ఇవన్నీ ఎస్టిమేట్లు వేసుకున్న తర్వాత ఏ విధంగా మనం చేయాలనుకున్నప్పుడు అన్ని విధాలుగా మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే విధంగా కానీ, ప్రజలకి సర్వీస్ డెవలప్మెంట్ చేసే విషయంలో కానీ, అంబులెన్స్ ఫైర్ విషయంలో కానీ, ఏదన్నా మీరు ఏమైనా తీసుకో, దీంట్లో టోటల్ పైన దీనికి అన్ని సంబంధించింది ఒక డబ్బు. ఇవన్నీ ఎస్టిమేట్లు వేసుకుని రాజకీయ నాయకులు ఆ పార్టీలకు అతీతంగా మంత్రులతో స్టేట్తో ఎవరు గవర్నమెంట్ ఉంటే వాళ్ళతో ఫైట్ చేయాలా, నాయకులతోన కొట్లాడ తీసుకుపోయి ఫండ్స్ తెచ్చి, నేను ఒక 100 కోట్లు తెచ్చిన, నేను ఒక 200 కోట్లు తీసుకొచ్చిన, నేను ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీరు సహకరించాలని చెప్పి దానికి సంబంధించిన మున్సిపల్ లీగల్గా యాక్ట్ ఇది యాక్ట్ తీసుకుని ప్లానింగ్ పెట్టుకుని ప్లానర్ పెట్టుకుని తర్వాత ఎంకరేజ్మెంట్ కింద ఎంత పోతుంది, వైట్ వైండింగ్ అంటే ఎంత పోతుంది, తర్వాత ఈ మన పంచాయతీ వాళ్ళు తీసుకుని ఏ సంబంధించిన వాళ్ళు సంబంధించిన డిపార్ట్మెంట్ ప్లానింగ్లు పెట్టుకుని ఎంత కొడితే ఎంత బాగుంటుందని దానికి సంబంధించిన పార్టీలకు ఆ రోజు అతీతంగా అన్ని పార్టీలు కూర్చోబెట్టుకుని నేను ఫండ్స్ వచ్చింది, మీరు దయచేసి పార్టీలకు అతీతంగా సహకరించండి, ప్రజల ఊరు బాగుంటుందని చెప్పి ఏదో కొద్ది రూపాయలు ఉండేది కనీసం 10 అడుగులు, 5 అడుగులు, 5 అడుగులు, 2 అడుగులు కొట్టుకొని చేసుకుంటూ పోతే కూడా ఆటోమేటిక్ రోడ్డు వెడల్పు అవుతుంది, విశ్రామం అవుతుంది, డ్రైన్లు పడుతుంది, ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది. ఇంతే కదా ఉండేది. ఇవన్నీ చేయాల్సిన బాధ్యత మన పైన. ఫండ్స్ లేకుండా ఏం చేయగలం మనం? తెచ్చే బాధ్యత నాయకుల పైన ఉంటుంది. మీరు ఈరోజు రాజకీయంగా ఉండరు, అధికారం ఉండదు, పోయి కొట్టాడండి, నాకు ఒక 100 కోట్లు కావాలి, 200 కోట్లు కావాలి, నా ఊరు ఈ విధంగా ఉండదు, ఈ విధంగా అయితే తీసుకోరండి, పనిచేసే చరిత్ర నిలబడుతుంది కదా. ఇప్పుడు సపోజ్ ఏమైందండి, నంద్యాలలో ఇంతకు ముందు బై ఎలక్షన్ జరిగా, అక్కడ గెలాల నా టీడీపీ ఏం చేసే చంద్రబాబు నాయుడు 200 కోట్లు రిలీజ్ చేశారు. 200 కోట్లు రిలీజ్ చేసి ఎవరు ఎంకరేజ్మెంట్ అన్ని కొట్టి డెవలప్మెంట్ చేసుకున్నారు లేదా? డబ్బు లేకుంటే, ఫండ్స్ లేకుంటే మనం ఏం మాట్లాడితే ఏం వస్తుంది? డబ్బు తీసుకోరాలా, గ్రాంట్ తీసుకోరా అండి. ఇవన్నీ మాట్లాడిన తర్వాత అన్న చేస్తే మనకు ఊరు బాగుంటుంది. దీనికి ఎవరైనా అడ్డుపడతారా? ప్రజలు అడ్డుపడతారా? ప్రజలు అడ్డుపడరు. కనీసం మనము ఏదన్నా కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుని చేస్తే బాగుంటుంది. టైం వృధా చేయకూడదు, సమస్య టైం పాస్ చేయకూడదు. ఇది ఒక ఊరండి, 2 లక్షలు 3 లక్షల జనాభా ఉండే మేధావులు రాజకీయ ఊర్లో మనము ఏ విధంగా చేయాలనేది ఆలోచించుకుని చేస్తే బాగుంటుంది. ఫండ్స్గా కొట్లాడు తీసుకోరా. ఇప్పుడు సపోజ్ వాటర్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? వాటర్ ప్రాబ్లం ఏ విధంగా వస్తుంది? కరెక్ట్ అడ్మినిస్ట్రేషన్ నడిపేటట్టుంటే మనం ఎందుకు వస్తుంది చెప్పండి. ఈరోజు రామజల్ చెరువు, ఈ బసపురం చెరువు, ఎస్ఎస్ ట్యాంక్ చెరువు లేకున్నప్పుడు మనకు రామజల్ చెరువు కదా ఈ ఆదోనికి ఇంత లేచిన జనాభాకు నీళ్లు అందించింది. ఈరోజు ఎందుకు అందించలేదని మనం ఇంత కూడా ఆలోచించలేం, ఆలోచించే లేదా? ఈరోజు బసాపురం బసాపురం అంటాం, అని ఈరోజు బసాపురం ఉంటుండే. ఇక్కడ ఏం చేయాలంటే ఈ రామజల్ చెరువుని ఒక దాన్ని ఎస్టిమేట్ వేసి పూర్తి తీపియండి.
పూడి తీస్తే దాదాపు 6 అడుగుల దగ్గర నుంచి 6 అడుగులు, 5 ముక్కాలు, 5.5, 5.25, 4, 4 ఇట్లా మనం అర్ధ పాడు అర్ధ అడుగులు తీసుకుంటా పోతే దాదాపు ఎల్లంకొండ దర్గా వరకు పోతే 6 అడుగులు మన ఇక్కడ సంపు మనకు ఫిల్టర్ ఇచ్చే చోట మనము తీసుకోవాలా. ఎక్కడ మనం నీళ్ళు వాటర్ తీసుకుంటాము, అక్కడి నుంచి తగ్గకుండా పోతే దాదాపు మనకు రామ్జలో వచ్చే కొండ నీళ్ళు ప్రాంతంలో మురంజరు, చేపల డొక్క అన్ని నీళ్ళు మొత్తం చెరువులకు పోతుంది. ఎట్లా వస్తావు నీళ్ళు, ఎట్లా ఏ విధంగా వస్తుంది? ఛాన్స్ లేదు కదా. చెరువు మనం ఏ విధంగా చేసుకోవాలి డెవలప్మెంట్ అది చేసి ఆటోమేటిక్ నీళ్ళు అన్ని నిలబడిపోతాయి, అక్కడ మనకు ఉపయోగపడతాయి, రోజు వాటర్ ఇవ్వవచ్చు. తర్వాత ఎస్ఆర్ ట్యాంక్ ఇక్కడ ఊరు వెడల్పు అవుతుంది, ఈరోజు పెరుగుతుంది కాబట్టి మనకి ఇక్కడ ఉండే వాళ్ళకి ఇక్కడ వస్తుంది. ఇవన్నీ మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కానీ ఇవన్నిటికి డబ్బు, ఫైనాన్స్. కాబట్టి ఏదో ఎవరు రాజకీయ నాయకులు అయినా మనము ఆలోచించాల్సింది, ఏదైనా పని చేస్తే ఫైనాన్స్ పరంగా ఆలోచించుకుని డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ రాజకీయ నాయకులు కానీ అందరు పార్టీలకు అతీతంగా ఈ విధంగా మనం చేసుకోవాలి. కానీ నిన్న ఊరికే వచ్చి కూర్చుని ఎంత చెప్పిపోతే మన లాస్ట్ ఫైనల్ ఏం జరగదండి, ఏం చెప్తారు, మనం ఏం మెసేజ్ ఇస్తారు? మన ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, అంత జరిగిందే, ఇంత వేదిక మాట్లాడినారు, అయిపోయింది, ఏం ఫైనల్గా ఏం జరిగింది అనే దాన్ని కూడా మనం ఈరోజు అడగదానికి లేదు. ఏం చేస్తారు, వస్తుందా ఫండ్స్, లేకుంటే ఎస్టిమేట్ నిర్ణయం తీసుకుని పంపిస్తాం అనే మాట రెండిట్లో ఏదన్నా మనం తెలియాలి కదా పబ్లిక్, నైనా ప్రజలకు వచ్చిన వాళ్ళు తెలియాలి కదా. కాబట్టి దయచేసి వచ్చిన ఎవరన్నా కానీ రాజకీయాల్లో ఎవరన్నా కానీ మనం ఫస్ట్ ఊరు బాగాలనుకున్నప్పుడు ఏదన్నా కానీ అన్ని విధాలుగా ఆలోచించుకుని డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి దీనికి టైం ప్రతి మనిషి ఒక టైం వస్తుంది, ఎప్పుడో ఒక రోజు ఖచ్చితంగా ఊరు బాగుంటుంది, దాంట్లోనేం లేదు.